Hi friends, welcome to UFJ Coaching Centre. Friends, మనకి ఇంటర్మీడియట్ లో బైపీసీ చేసిన మేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను చెప్పబోయే జాబ్ అనేది ఖచ్చితంగా మీరు అప్లికేషన్ చేసుకోండి. ఇండియన్ నేవీలో మనకి మెడికల్ అసిస్టెంట్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అండ్ నేవీ ఎస్ఎస్ఆర్ నోటిఫికేషన్ వచ్చింది అండ్ ఎంఆర్ నోటిఫికేషన్ వచ్చింది. వాటి గురించి క్లియర్ గా నేను లాస్ట్ వీడియోలో డిస్కస్ చేశాను. సో ఈ యొక్క మెడికల్ అసిస్టెంట్ సంబంధించింది చాలా మంచి పోస్టులు ఉంటాయి అన్నట్టు, వర్క్ కూడా చాలా మంచిగా ఉంటుంది, ఎటువంటి టెన్షన్ లేనటువంటి వర్క్ అన్నట్టు. అప్లికేషన్ అనేది ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే చేసుకోండి. And navy SSR, MR, medical assistant వీటన్నిటిలో సంబంధించినటువంటి స్పెషల్ ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్ అనేది ఏప్రిల్ 3 నుంచి మీకు బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. నల్గొండలోని UFJ coaching centre, Leelavathi hospital road, bus stand and railway station దగ్గరే వాకబుల్ డిస్టెన్స్ అన్నట్టు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరు అండ్ లేదా వీటికి సంబంధించినటువంటి స్పెషల్ ఆన్లైన్ క్లాసెస్ కూడా మీకు అయితే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడి నుంచి క్లాసెస్ అయితే వినొచ్చు. కాబట్టి మీకు అన్ని కూడా అవైలబుల్ గా ఉండడం జరిగింది. సో ప్రతిదీ తీసుకొని మీరు మీ యొక్క ఎలిజిబిలిటీ ఉంటే ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మంచిగా గెటింగ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సింగెందుకు కాలేజ్ దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రొసీజర్ ఏంటి, ప్రతిదీ డీటెయిల్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీరు ufjus.com అనే వెబ్సైట్ అయితే ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేశాక మీరు ఇక్కడ చూసుకోవచ్చు, Indian Navy SSR Medical Assistant 2025 2026 అని ఉంటుంది. దాని కిందనే నేవీ ఎంఆర్, ఆ కిందనే ఎస్ఎస్ఆర్ కూడా ఉంటుంది. కావాలంటే మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఆ కింద అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ కూడా ఉంటాయి. సో ఇక్కడ మనకి ఫస్ట్ దీనిపైన అయితే క్లిక్ చేస్తాము. దీని గురించి డిస్కస్ చేస్తున్నాం కాబట్టి కొంచెం పైకి స్క్రోల్ చేద్దాము. చేశాక మనకి ఇక్కడ application date starting and ending date అయితే చూసుకోవచ్చు మనకి ఇక్కడ. సో అప్లికేషన్ స్టార్టింగ్ వచ్చేసి మనకి 29th మార్చ్కి అయితే ఉండడం జరిగింది. లాస్ట్ డేట్ 10th ఏప్రిల్కి అయితే ఉంటుంది. అప్లికేషన్ మనం ఎడిట్ చేసుకోవాలనుకుంటే ఏప్రిల్ 14th నుంచి 16th వరకు అయితే ఉంటుంది. ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి మేలో కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇప్పటి నుంచి అయితే మీరు ఫోకస్ చేయండి. అండ్ ఇక్కడ స్టేజ్ 1 అంటే రెండు బ్యాచెస్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే 2 ఇయర్స్ ఏదైతే వన్ ఇయర్లో ఒక బ్యాచ్ది, ఇంకో వన్ ఇయర్లో ఇంకో బ్యాచ్ ఉంటుంది కదా. సో ఆ రెండు కూడా ఒకటే నోటిఫికేషన్ కిందకి అయితే తీసుకుంటున్నారు అన్నట్టు. సెలక్షన్ ప్రొసీజర్ కండక్ట్ చేయడం అనేది చాలా ఈజీగా ఉండడం కోసం. కాబట్టి ఇక్కడ చూడండి, దీని యొక్క అదైతే 2025 బ్యాచ్ అంటే మీరు ఒకటే ఎగ్జామినేషన్ రాస్తారు. మీరు ఈ బ్యాచ్లో అయినా సెలెక్ట్ అవ్వచ్చు, లేదా ఇదే బ్యాచ్లో అయినా సెలెక్ట్ అవ్వచ్చు. ఈ బ్యాచ్లో సెలెక్ట్ అవ్వకపోతే ఇంకా రాదు అని కాదు, కొంచెం 1 మార్క్ కట్ ఆఫ్ డిఫరెన్స్ తగ్గించేసి మళ్ళీ 2025 బ్యాచ్లో మళ్ళీ మెరిట్ అయితే ఇస్తారు అన్నట్టు. సో 2025 వచ్చేసి మనకి జూన్ 2025లో కాలప్ లెటర్ వస్తుంది అన్నట్టు. ఓకేనా? సో దాని యొక్క ట్రైనింగ్ వచ్చేసి మనకి ఏదైతే సెప్టెంబర్లో అయితే ఉండడం జరుగుతుంది. ఆ విధంగా అయితే చూసుకోవచ్చు మీరు. అండ్ నెక్స్ట్ వచ్చేసి 2026 వచ్చేసి మార్చ్ 2026లో ఇస్తారు రిజల్ట్. అండ్ దానికి ట్రైనింగ్ వచ్చేసి జూలై 2026లో ఉంటుంది. సో ఇక్కడ అప్లికేషన్ ఫీజు వచ్చేసి 550 అయితే ఉంటుంది. అయితే మనకి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది చూడండి, మీరు అప్లికేషన్ చేసేటప్పుడు ఈ రెండు కూడా మీరు అప్లికబుల్ ఉంటే చేసుకోవచ్చు. 2025 బ్యాచ్ వచ్చేసి 1 సెప్టెంబర్ 2004 నుండి 29th February 2008 date of birth మిడిల్లో ఉంటే చేసుకోవచ్చు. 2026 వచ్చేసి 1 జూలై 2005 నుండి 31 December 2008 date of birth మిడిల్లో ఉంటే అప్లికేషన్ చేసుకోవచ్చు.
అండ్ ఇక్కడ వేకెన్సీ వచ్చేసి మీరైతే మనకి పర్టికులర్గా ఏం మెన్షన్ చేయరు. దీని యొక్క సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి first CBT computer based examination ఉంటుంది. అదైతే పాస్ అయితే PFT ఉంటుంది. అండ్ తర్వాత రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇది ఆఫ్లైన్లో ఉంటుంది రిటన్ ఎగ్జామినేషన్. ఇది CBT అనేది ఆన్లైన్లో ఉంటుంది. ఇక్కడ మనకి మెడికల్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. అది కంప్లీట్ అయిపోతే మెరిట్ లిస్ట్ ఈ విధంగా అయితే వస్తుంది అన్నట్టు. సో మనకి ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయంటే ఇక్కడ ఇంగ్లీష్ ఉంటుంది, సైన్స్ ఉంటుంది, బయాలజీ ఉంటుంది, జనరల్ అవేర్నెస్ ఉంటుంది. ఇలా మనకి 4 సెషన్స్ అయితే ఉంటాయి అన్నట్టు. ఇలా ఎవ్రీ సెషన్ కూడా మనకి 25 క్వశ్చన్స్ అయితే ఉంటాయి అన్నట్టు. 25 మార్క్స్ ఉంటుంది. ఓవరాల్గా మనకి 1 అవర్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? సో మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో దీనికి 0.25 నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది. అండ్ రిటర్న్ ఎగ్జామినేషన్లో ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదు అన్నట్టు. దీనికి హైట్ వచ్చేసి చూడండి, మేల్ క్యాండిడేట్స్ మాత్రమే ఇది. ఇక్కడ హైట్ వచ్చేసి 157 సెంటీమీటర్స్ అయితే ఉండాలి. అండ్ మనకి ఈవెంట్స్ వచ్చేసి 1.6 కిలోమీటర్స్ అనేది 6 minutes 30 సెకండ్స్లో క్వాలిఫై కావాలి. తర్వాత మనకి ఉటక్ బయటకు ఉంటుంది, ఇది మనకు 20 ఉంటాయి అన్నట్టు. అంటే మనకి స్క్వాట్స్ అన్నట్టు. అది పుషప్స్ వచ్చేసి మనకి 15 అయితే ఉంటాయి. అండ్ బెంటింగ్ వచ్చేసి మనకి 15 అయితే ఉంటాయి అన్నట్టు. ఓకేనా? ఈ విధంగా సెలక్షన్ ప్రొసీజర్ అయితే ఉంటుంది అన్నట్టు. మీకు మెడికల్ ఎగ్జామినేషన్ ఇవన్నీ కూడా అయితే మీరు అయితే ఇక్కడ చూసుకోవచ్చు. ఒక నోటిఫికేషన్కి ఏమేం కావాలి మనకి, అప్లికేషన్ డేట్స్ అంటే, అప్లికేషన్ ఫీజు అంటే, సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది, అండ్ అదేవిధంగా ఏదైతే మనకి ఎగ్జామినేషన్ డేట్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసాం. సో మీకు మార్చి 29th డేట్కి మీకు అప్లికేషన్ ఎలా చేసుకోవాలి ఏంటని చెప్పేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాం అన్నట్టు. మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుంటే మీకు అయితే చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంటుంది. మీకు ఏం తెలియకపోయినా మీరు అయితే అప్లికేషన్ స్టార్ట్ అవగానే అప్లికేషన్ చేసుకోండి. అండ్ ప్రతిరోజు ఫాలో అవుతుంటే దీని రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ మన నుంచి అయితే మీకు అయితే రీచ్ అవుతుంది. ఓకేనా? సో ఇదే కాకుండా మీరు మెడికల్ అసిస్టెంట్కి ట్రై చేయొచ్చు, నేవీ ఎంఆర్కి అప్లికేషన్ చేసుకోవచ్చు, ఎస్ఎస్ఆర్కి అప్లికేషన్ చేసుకోవచ్చు. మూడింటికి ఎలిజిబుల్ ఉంటే మూడు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఓకేనా? అండ్ అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ దానికి కూడా మీరు ఎలిజిబుల్ ఉంటే అప్లికేషన్ అయితే చేయండి. అండ్ నెక్స్ట్ మనకి అప్కమింగ్లో మనకి రైల్వే ALP notification అయితే రాబోతుంది. అండ్ అదేవిధంగా నవంబర్లో SSC GD ఉంది, జూన్లో SSC MTS notification ఉంది. ఇలా చాలా వేకెన్సీస్ అయితే అప్డేటెడ్ అయితే ఉండటం జరిగింది. సో మీరు ఇప్పటి నుంచి ప్రిపరేషన్ చేయండి, మా నుంచి మీకు సపోర్ట్ ఉంటుంది. UFJ app అనేది మీకు ఆఫ్లైన్ కోచింగ్ రావడానికి వీలు లేకపోతే ఆన్లైన్ కోచింగ్ UFJ app అనేది డౌన్లోడ్ చేసుకొని అక్కడి నుంచి క్లాసెస్ అయితే వినొచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి అండ్ కోచింగ్ గురించి కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you friends, thank for watching, all the best and Jai Hind.